దేశంలో ఎక్కడికి వెళ్లాలన్నా రైలు ప్రయాణానికే ఎక్కువ మంది మొగ్గు చూపుతుంటారు. వీరిలో మధ్యతరగతి ప్రజలు, సామాన్యులు అధికంగా రైళ్లో రాకపోకలు సాగిస్తుంటారు. అయితే వందే భారత్, సూపర్ ఫాస్ట్ సర్వీసులంటూ అధునాతన రైళ్లను అందుబాటులోకి తెస్తున్న రైల్వే శాఖ రైల్వే స్టేషన్ల నిర్వహణ మీద మాత్రం శీతకన్ను వేస్తోందని ప్రయాణికులు అంటున్నారు. ప్రధాన రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నా మిగిలిన వాటిని నిర్లక్ష్యం చేయడంతో ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. గుంటూరు నగరంలోని న్యూ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కే ప్రయాణికుల పరిస్థితి కూడా ఇలానే ఉంది.
గుంటూరులోని న్యూ రైల్వే స్టేషన్ పేరుకే కొత్తది, కానీ కనీస వసతులు లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. దూర ప్రయాణం చేసేవారు కనీసం తాగునీరు లేక అవస్థలు పడుతున్నారు. నగరానికి దూరంగా స్టేషన్ ఉండటంతో ఎలాంటి వసతులు లేక సతమతమవుతున్నారు. మరుగుదొడ్లు అందుబాటులో లేకపోవడంతో మహిళలు, చిన్నారులు పడరాని పాట్లు పడుతున్నారు. కనీస నిర్వహణ లేక స్టేషన్ అపరిశుభ్రంగా మారడంతో ఈగలు, దోమలు, కుక్కలతో సావాసం చేయాల్సి వస్తోందని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు.
మేము రెగ్యులర్గా ఈ స్టేషన్కి వస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ ఈ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. ఇంకా దీన్ని డెవలప్ చేయాలి. కనీసం వాష్రూమ్స్ కూడా లేవు, వాటర్ కూడా రావట్లేదు. అసలు తాగడానికి అసలు మినరల్ వాటర్ కూడా లేవు. షాపులు కూడా తీయట్లేదు. ఆ కుక్కలు కూడా ఉన్నాయి, అవి మనుషుల మీద ఊరికనే ఎగబడతా ఉన్నాయి. రైల్వే పోలీసులు కూడా కొంచెం ఉంటే బెటర్ అనిపిస్తుంది మాకు.
ఇప్పుడు ఢిల్లీ రూట్ నుంచి ఢిల్లీ పోవాలన్నా, ఇటు మన బల్లార్షాకి తెలంగాణ వరంగల్ వెళ్ళాలన్నా ఉన్నది ఒకే ఒక్క ప్లాట్ఫామ్, గుంటూరుకి టచ్ అయ్యే ప్లాట్ఫామ్ ఇది ఒకటే. దీనిలో సరైన వసతులు లేవు. ఇంకపోతే వాటర్ లేవు, టాయిలెట్స్ లేవు. పోలీసులు అనేది సెక్యూరిటీ అనేది ఉండాలా, మహిళా పోలీసులు అనేది ఉంటే ఇంకా బాగుంటుందని ఆలోచన. కుక్కలు అయితే భారీగా ఉన్నాయి, జనాలు కాదు, కుక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి.
స్టేషన్లో కనీస వసతులు లేక రైలు ఆలస్యం అయినప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయాల్లో ఎలాంటి రైల్వే పోలీసుల పహారా లేకపోవడంతో మహిళా ప్రయాణికులు ఆకతాయిలు, గంజాయి బ్యాచ్ వల్ల ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి వేళల్లో ఈ స్టేషన్కు రావాలంటే భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా రైల్వే అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని కోరుతున్నారు.
ఈ స్టేషన్లో రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఒక వాష్రూమ్స్ లేవు, లేదంటే కూర్చోడానికి సరైన ఇది లేదు, వాటరు ఏమి సౌకర్యాలు ఏమీ లేవు. ఒకవేళ ట్రైను లేట్ అయినా నైట్ అయినా కూడా లేడీస్కి ఇబ్బంది అవుతుంది. సెక్యూరిటీ పరంగా ఏది లేదు. అసలు ఎవరు పోలీసులు కానీ ఎవరు ఏమీ ఉండరు ఇక్కడ. అట్లా పేరుకే న్యూ రైల్వే స్టేషన్ అనే కానీ ఆ స్టేషన్కి సంబంధించిన కనీస సౌకర్యాలు అయితే లేవు.
అదే ఈగలు అవి బాగా ఉన్నాయి, నుంచోలేకపోతున్నామండి. మరి ఎంతసేపు ఆ ఈగలు శుభ్రాలు చేసే పని లేదు. మురుగుదొడ్లోకి అసలు వెళ్ళలేం, అంతా రోత రోతగా ఉంటుంది, వాంతి కూడా వస్తుంది. మరి ఎట్టుంటే రోగాలు రాకేం చేస్తాయి?
గుంటూరులోని న్యూ రైల్వే స్టేషన్ పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు ఇక్కడ కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కనీసం తాగునీటి సౌకర్యాలైనా కల్పించి రైల్వే స్టేషన్ను శుభ్రపరచాలని చెప్పి ప్రయాణికులు కోరుతున్నారు. కెమెరామెన్ ఆలీతో రూపా, ETV న్యూస్, గుంటూరు.